రైతు రైతులకు ఇక్కడ
ఏపీ తెలంగాణలో ఒక్కసారిగా భయాందోళనలకు గురైన రైలు ప్రయాణికులు. అవును, ఉదయం బయలుదేరిన రైలు బోగీలు వదిలేసి వెళ్ళిపోయింది.
రైతులు కూడా జీవించడానికి సార్థకత లేదు. అనేది వ్యవసాయం ద్వారా, రైతుల ద్వారా, ద్వారా, వీటన్నిటి ద్వారా రైతులు
అవును, ఇదంతా మనం చూసుకున్నట్లయితే ఎక్కడని చూసుకున్నట్లయితే జన్మభూమి రైలు నుంచి తెగిపోయిన ఏసీ బోగీల లింక్. అవును, ఏసీ బోగీల లింక్ అయితే తెగిపోయింది జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ నుంచి.
అందుకే ఈ ఏమని రాసినట్లయితే
విశాఖపట్నం లింగంపల్లి జన్మభూమి రైలును విశాఖలో నిలిపేశారు.
and
ఉదయం ఆరు ఇరవై గంటలకు బయలుదేరిన రెండు నిమిషాలకే ఏసీ బోగి లింక్ అయితే తెగిపోయింది.
అంటే కేదార్నాథ్ అగర్వాల్,
వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది రైలును విశాఖ స్టేషన్కి అయితే తీసుకువచ్చారు.
అగర్వాల్.
సాంకేతిక సమస్యతో రెండు బోగీలు రైలు నుంచి విడిపోయాయని అధికారులు అయితే తెలిపారు. సమస్యను పరిష్కరించాక రైలును అయితే పంపిస్తామని చెప్పారు.
విలువైన సంవత్సరంలో
సో మరి అది ఎప్పుడు సమస్య క్లియర్ అవుద్ది, ఎప్పుడు పంపిస్తారు ఏంటి అనేది అయితే క్వశ్చన్ మార్క్గా తయారైంది. సో విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళి లింగంపల్లి వెళ్ళే రైల్వే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. సో ఈ విధంగా బోగీలు అయితే తెగిపోయి ఊడిపోవడంతో మొత్తం train అయితే ఆగిపోయింది. సో ప్రమాదం అయితే ఏం జరగలేదు, బోగీలు అయితే వదిలేసింది అనమాట అంతే. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.